Hi friends, welcome back to our channel. నేను మీ yempulurisistars అండి. ఇప్పుడు మనం వెళ్తున్న ప్లేస్ అయితే నెల్లూరులో చాలా ఫేమస్ దర్గా అండి, కస్మూర్ దర్గా. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. మనకి ఆర్చ్ కనపడుతుంది. వెంకటాచలం దగ్గర నుంచి మనం క్రాస్ చేసేటప్పుడే మనకి దర్గా సింబల్ కనపడుతుందండి. అక్కడి నుంచి మనం రావాలి. వచ్చిన తర్వాత మనం లోపలికి వెళ్తున్నామండి. ఇప్పుడు ఇక్కడ దర్గా ఫొటోసు, ప్రసాదాలు, ఇంకా జ్యువెలరీ అంటే రోల్డ్ గోల్డ్ ఐటమ్స్, బ్యాంగిల్స్, బొమ్మలు చాలా బాగుంటాయండి. కాస్ట్ కూడా అలాగే ఉంటుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడాల్సిన ప్లేస్ అండి కస్మూర్ దర్గా. ఇక్కడికి ప్రతి సంవత్సరం ఏఆర్ రెహమాన్ గారు కూడా వస్తూ ఉంటారు. చాలా చాలా ఊర్ల నుంచి కూడా వస్తుంటారండి. క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటుంది. దర్గా దగ్గరలోకి వచ్చేసామండి మనం ఇప్పుడు. మనకి లెఫ్ట్ సైడ్కి వెళ్ళామంటే అక్కడ కాళ్ళు కడుక్కోవటానికి ఒక బావి ఉంటుందండి. అటు సైడే రూమ్స్ అవి కూడా ఉంటాయి. దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఉండటానికి, దేవుడికి ఏమైనా నైవేద్యాలు వండి పెట్టుకోవాలి అని అంటే స్టే చేయటానికి అక్కడ రూమ్స్ అవి దొరుకుతాయండి. మనం దర్గా లోపలికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ, దేవుడికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఈ పక్కన షాపులలో ఉంటాయి. ఆ పక్కన షాప్లోనే కదా మాకు తెలీదా అని అనద్దండి, అంటే క్యాజువల్గా చెప్పేశాను. మనకి రైట్ సైడ్లో ఉన్నది ఒక బాబావారి సమాధి అండి. ఈ బావి దగ్గరే కాళ్ళు కడుక్కుంటారు నమాజ్ చేసుకునేటప్పుడు. దర్గా అయితే చాలా బాగుంటుందండి. మనం ఈ సందు ఇటు సైడ్ వెళ్ళామంటే మనకి అద్దెకి రూమ్లు ఉంటాయండి. చూస్తున్నారు కదా, దర్గా అయితే చాలా బాగుంది. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాము. ఇది వరకైతే ఇక్కడ ఈ ప్రసాదాలు లేవండి. మనం స్టార్టింగ్లో వచ్చేటప్పుడు ఏ ఎంట్రన్సీలో ఏ షాప్లో అయితే ఉన్నాయో అక్కడే మనం నైవేద్యం తీసుకోవాలి. ఇప్పుడు కొత్తగా పెట్టారండి ఈ దర్గా లోపల లడ్డూలు అవి. దర్గా అయితే చాలా బాగుంటుందండి, ఎంతసేపు ఉన్నా ఉండాలనిపిస్తుంది. చూస్తున్నారు కదా, దర్గా లోపలికి వచ్చేసాం. ఇప్పుడు మనము చుట్టూ ఒకసారి చూద్దాము. బాబా వారి చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు 4 డోర్లు ఉంటాయండి. మనం దర్గా లోపలికి వచ్చిన తర్వాత 4 వైపులా 4 డోర్లు ఉంటాయి. 3 ఓపెన్లో ఉంటాయండి. ఒకటైతే క్లోజ్ చేసేసి ఉంటుంది, బ్యాక్ సైడ్ డోర్ క్లోజ్ చేసేసి ఉంటుంది. మనం బయటకు వచ్చి చుట్టూ కూడా చూడొచ్చు. ఒకసారి చుట్టూ చూసేద్దాము. స్వామివారి సేవకుల సమాధులు కూడా ఉన్నాయండి చుట్టూ. మనం ఇప్పుడు చూద్దాము. స్టార్టింగ్లో ఈయనొకరు, ఇవన్నీ కూడాను బాబావారి సేవకుల సమాధులేనండి. దర్గా అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎంత వర్షం వచ్చినా కూడాను పైన ఏం కప్పటాలు అట్లాంటివి ఏం ఉండవండి, అలాగే ఉంటుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడాలి అని కోరుకుంటున్నాను. నమాజ్ చేసుకునే వాళ్ళు, దీపాలు పెట్టేవాళ్ళు చాలామందే మనకు కనపడుతున్నారు. ఇవి బ్యాక్ డోర్ అండి, క్లోజ్ చేసి ఉంటుంది అని చెప్పాను కదా, ఆ డోర్ వైపు మెట్లండి. మనం ఇప్పుడు సైడ్కి వెళ్తే ఈ సైడ్ వైపున కూడాను బాబావారి సేవకుల సమాధులు ఉన్నాయండి. మనకి కనపడుతున్న రూమ్లు. ఇది మన దర్గాలో ప్రదక్షిణ చేసే వైపు నుంచి చూపిస్తున్నాను. వీళ్ళు కూడా స్వామివారి సేవకులండి. దర్గా అయితే చాలా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా విజిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది రంజాన్ టైంలో తీసిన వీడియో అండి. నాకు అప్పుడు అప్లోడ్ చేయడానికి కుదరలేదు, నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు అండి, ఇది స్వామివారి దగ్గర లడ్డూలు అవి అమ్ముతున్నారు. ఒకసారి బయటికి వెళ్ళి చూద్దాము. ఇంతకుముందు అయితే ఈ షాప్లలోనే తీసుకోవాలండి, ఇట్లా లోపల పక్కన లేదు.